ఇండస్ట్రీలో ఏ కాంబినేషన్ ఎలా సెట్ అవుతుందో అస్సలు ఊహించలేం. ఒక సినిమాలో హీరోయిన్గా నటించిన బ్యూటీ మరో సినిమాలో అదే హీరోకు తల్లిగానో చెల్లిగానో లేదంటే ఇతర రోల్స్లోనూ కనిపిస్తుంటారు. అలానే ఒక హీరోయిన్ మహేష్ బాబుతో ఒక సినిమాలో ముద్దుల్లో ముంచెత్తే రొమాన్స్ చేసింది. అదే హీరోయిన్ మరో సినిమాలో మహేష్ బాబుకు తల్లిగా నటించింది. ఇంతకీ ఆ స్టార్ హీరోయిన్ ఎవరా అనుకుంటున్నారా? ఆమె మరెవరో కాదు, రమ్యకృష్ణ. అవును, రమ్యకృష్ణ మహేష్ బాబుతో ఓ సినిమాలో రొమాన్స్ చేయగా మరో సినిమాలో తల్లిగా నటించింది. ముందుగా తల్లి రోల్ గురించి మాట్లాడుకుంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కిన గుంటూరు కారం సినిమాలో రమ్యకృష్ణ మహేష్ బాబుకు తల్లిగా నటించింది. గతేడాది సంక్రాంతికి భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన గుంటూరు కారం సినిమా యావరేజ్ హిట్గా నిలిచింది. బాక్సాఫీస్ దగ్గర దాదాపుగా రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. నిజానికి ఈ సినిమాకు వచ్చిన టాక్కు కలెక్షన్లకు ఏమాత్రం సంబంధం లేకుండా వచ్చాయి. శ్రీలీల, మీనాక్షి చౌదరిలు ఈ సినిమాలో హీరోయిన్లుగా నటించారు. ఇక ఈ మూవీలో చిన్నప్పుడు తల్లిని దూరం చేసుకున్న హీరోగా మహేష్ బాబు పెరుగుతుంది. తండ్రి వల్ల కొడుకుని కొడుకు అని ఒప్పుకోలేక నరకం అనుభవించే తల్లి పాత్రలో రమ్యకృష్ణ నటించింది. ఇక అదే మహేష్ బాబుతో రమ్యకృష్ణ ఓ సినిమాలో విచ్చలవిడి రొమాన్స్ చేసింది. ఆ సినిమా మరేదో కాదు, నాని. ఎస్జే సూర్య దర్శకత్వంలో తెరకెక్కిన నాని సినిమా కమర్షియల్ గా భారీ డిజాస్టర్ అయింది. కాగా ఈ సినిమాలో రమ్యకృష్ణ ఓ స్పెషల్ సాంగ్ చేసింది. మార్కండేయ అంటూ వచ్చే ఓ స్పెషల్ సాంగ్ లో రమ్యకృష్ణ మహేష్ బాబుతో ముద్దులతో మునిగిపోయే రొమాన్స్ చేసింది. నిజానికి థియేటర్ ప్రింట్ లో ఈ స్పెషల్ సాంగ్ లేదు, కానీ ఆ తర్వాత యూట్యూబ్ లో రిలీజ్ చేస్తారు. అలా మహేష్ బాబుతో నాని సినిమాలో రొమాంటిక్ సాంగ్ చేసిన రమ్యకృష్ణ గుంటూరు కారం సినిమాలో తల్లిగా నటించింది. ఇక ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళితో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కోసం ఒక్క మహేష్ అభిమానులే కాదు, యావత్ టాలీవుడ్ సినీ లవర్స్ ఎంతో ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నారు. అసలు వీళ్ళ కాంబినేషన్లో సినిమా ఉంటుందని అనౌన్స్మెంట్ వచ్చిందో లేదో సోషల్ మీడియా మార్ మోగిపోయింది. మహేష్తో సినిమా అనగానే ఎలాంటి కాన్సెప్ట్ తీస్తున్నాడు, హాలీవుడ్ రేంజ్ సినిమా చేస్తాడా, ఇలా ఎన్నో రకాల డౌట్లు. అలాంటి టైంలో మహేష్ గ్లోబల్ ట్రోటింగ్ ప్రపంచాన్ని చుట్టే మనిషి కాన్సెప్ట్తో సినిమా చేస్తున్నాడని చెప్పడంతో ఆడియన్స్లో నెలకొన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఆ మధ్య లీక్ అయిన వీడియో సోషల్ మీడియాలో మారుమోగిపోయింది. ఇక ఈ సినిమాను వీలైనంత తొందరగా పూర్తి చేసి ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు చివరి కల్లా సినిమాను రిలీజ్ చేయాలని మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు.